హలో అండి.
హలో అండి.
అయితే ఈరోజు మళ్ళీ మన ఛాలెంజ్కి అయితే వచ్చేసినాం. అయితే ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి మన సబ్స్క్రైబర్లు అడిగిన ఛాలెంజ్. నేను చెప్పినా కదా ఇంకా కంటిన్యూగా మన సబ్స్క్రైబర్లు అడిగినవి చేస్తా అని చెప్పి. అయితే ఈరోజు కూడా మన సబ్స్క్రైబర్లు అడిగింది. అయితే ముందు మన వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న వీడియోలో అయితే ఒక పొడుపు కథ అయితే అడిగినాం. ఏంది మమ్మీ పొడుపు కథ?
పెట్టిరు రింగ్.
రింగు, కడుపులో ఏలు, నెత్తి మీద రాయి, అది ఉంగరము పెట్టినారు.
రాయి.
దానికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వీళ్ళు పెట్టిన వాళ్ళు. అయితే అదనమాట. మన వాళ్ళు అన్న నాది చేయట్లేవు నువ్వు అని చెప్పి కూడా కొంతమంది పెడుతున్నారు. నేను చేస్తాను, నేను మీరు అట్లా ఏం లేదు, నేను చేయకుండా ఏముండను, నేను అన్నీ చూస్తున్నా, నువ్వు ఏవేవో చేస్తున్నావు, లైక్లు వస్తూనే చేస్తున్నావు, మామూలుగా చేయట్లేవు అని అంటున్నారు. అట్లా ఏం లేదు, నేను అట్లా లైకులు రాకపోయినా కూడా చేస్తున్నా.
ఇప్పుడు సేమ్ వీడియో మళ్ళీ మళ్ళీ కామెంట్స్ సేమ్ వచ్చి సేమ్ లైక్స్ చాలా వస్తే చెయ్యడు. లైక్స్ లేకపోయినా కూడా వేరేది చేస్తాడు. ఇప్పుడు ఒకటి చేసినాం అనుకోండి, మొన్న ఏం చేసినాం, చికెన్ ఫ్రైడ్ రైస్, వెంటనే చికెన్ దమ్ బిర్యానీ అన్నారు.
చికెన్ ఫ్రైడ్
ఇది కొంచెం గ్యాప్ ఇద్దామని చెప్పి వేరేది అట్లా.
అట్లా అంటే అన్నీ చేస్తా. అయితే ఒక్కొక్కరిది ఇంకా మనం ఇట్లా ర్యాండమ్గా ఇట్లా తిప్పుతా తిప్పుతా ఈ వీడియోలో వచ్చింది, ఆ వీడియోలో వచ్చింది, ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన దానికి ఎక్కువ లైక్లు వచ్చేసినాయి, అది ముందు చేసేసినామంటే కొంచెం తక్కువ ఉన్నాయి తర్వాత చేయొచ్చు అన్నట్టు అట్లా.
అవును అవును.
అంతేకాని నేను చేయకుండా ఏం లేదు, నేను అన్నీ చేస్తాను. అయితే ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి మన సబ్స్క్రైబర్లు అడిగినారు, దీన్ని కూడా చాలాసార్లు అడిగినారంట. అది వచ్చేసి ఈ స్క్రీన్ పైన అడిగిన వాళ్ళు వచ్చి ఈ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, వీళ్ళే అడిగినారు. అదే మీరు చదువుతున్నారు కదా, జొన్న రొట్టె ఇంకా Mutton curry.
అవును,
ఇంకా అదనమాట ఈరోజు ఛాలెంజ్. మనం అస్సలు లేట్ చేయకుండా ఇంకా ఛాలెంజ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదే అనమాట జొన్న రొట్టె,
జొన్నే కాదు, జొన్న రొట్టె.
జొన్న రొట్టె, జొన్న రొట్టె Mutton curry.
అయితే ఆ అమ్మాయి అబ్బా కామెంట్స్ కూడా ఎక్కువ నావే వచ్చినాయి, నెక్స్ట్ చేయాలి చూడని చెప్పి కూడా పెట్టింది.
అవును మమ్మీ,
నేను దాని కింద రిప్లై కూడా ఇచ్చిన, నాకు కూడా పెట్టినుండే చాలా.
ఇంకా మీదే, ఇంకా మీకు ఎక్కువ లైక్లు వచ్చినాయి కాబట్టి ఇంకా మీదే ఛాలెంజ్.
ఇంకోటి తెలుసా, ఇది రాయలసీమ స్పెషల్ జొన్న రొట్టె ఈ కాంబినేషన్. తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో ఉండొచ్చు, కానీ ఉండొచ్చేమో మేబీ.
ఏమో మమ్మీ, అయితే వాళ్ళు రాయలసీమ వాళ్ళు అంటావా మమ్మీ? ఎవరైనా ఏ స్పెషల్ అయినా పెట్టండి.
ఎందుకంటే ఎర్రకారం జొన్న రొట్టె, ఎర్రకారం ఇది జొన్న రొట్టె చికెను, జొన్న రొట్టె ఇది మటను బాగా ఇష్టపడతారు.
మమ్మీ, అవును మమ్మీ, ఇట్లా టిఫిన్లోకి నాన్ వెజ్లు కలుపుకొని తిన్నారంటే ఇంకా అది అటు సైడ్ ప్రాంతమే ఉండొచ్చు మమ్మీ, మామూలుగా కాదు.
సంగటి ఎట్లా టిఫిన్ అని కాదు నాన్న, ఈవినింగ్ నైట్లో ఎక్కువ తింటారు.
మమ్మీ
అయితే సంగటి కాంబినేషన్లో కర్రీలు ఎట్లా ఇష్టపడతారు, జొన్న రొట్టె కాంబినేషన్లో అట్లనే ఇష్టపడతారు.
అవునా?
జొన్న రొట్టెలు అయితే నాకు అంత మంచిగా చేయనీకి రాదు, సో ఇది ఆర్డర్ చేసుకున్నాము.
మామూలుగా మమ్మీ నేను జొన్న రొట్టె బయట చూసినప్పుడు గట్టి ఉంటాయి కదా మమ్మీ, ఇదేందని చపాతీలా ఉంది,
ఆహా, బయట కూడా మెత్తగా చేస్తారు. మామూలుగా నాయక్స్ ఎక్కువ పెట్టుకుంటున్నారు ఇప్పుడు, అక్కడక్కడ పెట్టి మంచిగా ఆడోళ్ళు జొన్న రొట్టెలు అప్పటికప్పుడు వేడిగా చేసిస్తున్నారు. అప్పుడప్పుడు కావాలంటే అట్లా తెచ్చేసుకోవడమే, 25 రూపీస్ అట్లా ఉంటుంది. అయితే ఈరోజు మన పొద్దున్నే ఇట్లా ఉండదు, 5 నుంచి స్టార్ట్ చేస్తారు.
మస్తు హెల్దీ. అవును మమ్మీ,
సో మనం ఇది ఆర్డర్ చేసుకున్నాం అన్నట్టు.
అయితే మేము ఇంకా అది మా మమ్మీ వండగలుగుతుంది చెప్తే, కాకపోతే ఇంకా అది ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అంతా.
చాలా హెల్దీ. చేయితో తడతారు నాన్న, రాదు.
ఇంకా తెచ్చి అదంతా చేసి దానికంటే ఆర్డర్ చేద్దామని చెప్పి సింపుల్గా ఆర్డర్ చేసేసిన. కర్రీ మాత్రం మమ్మీ చేసేసింది.
కర్రీ అయితే నేనే చేసిన.
ఇంకా మేము లేట్ చేయకుండా మన సబ్స్క్రైబర్లు అడిగిన ఈ ఛాలెంజ్
కర్రీ మనం బయట చేస్తే అన్ని చికెన్, మటను, తలకాయ కూర ఏదైనా అదే మసాలా ఉన్నట్టు ఉంటుంది, అదే కారం ఉంటుంది, కానీ ముక్కలు వేరే అనిపిస్తాయి అంతే.
అంతే అమ్మ.
మంచి టేస్ట్ నచ్చదు.
అవును,
అందుకే ఇంట్లో చేసుకుంటేనే మంచిగా.
స్టార్ట్ చేద్దామా మమ్మీ?
ఊరిలో వచ్చేస్తున్నాయి నాకైతే, రెడీగా పెట్టుకొని ఉన్నా.
నాకు కూడా ఊరిలో వచ్చేస్తున్నాయి. ఇంకా ఎట్లా మమ్మీ కర్రీ ఇందులో వేసుకొని తిందామా లేదా ఇట్లే పెట్టుకొని తినేద్దామా?
ఎట్లయినా నీ ఇష్టం, మొత్తానికైతే విన్ అయిపోవాలి అంతే.
ఎట్లయినా సరే మొత్తానికి అయితే విన్ అయిపోవాలి మమ్మీ. స్టార్ట్.
తుంచేటప్పుడు కూడా రెడీగా ఉండి స్టార్ట్ చెప్తుండు. అబ్బా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్
ఎంత బాగా చేసినావు మమ్మీ Mutton curry.
వస్తుంది. ఇంట్లో చేసుకుంటే ఉత్త ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుని తిన్నా మస్తుంటా.
ఈ జొన్న రొట్టె మింగుడు పడేటట్లేదు.
ఇది మెల్లగా తినేది. చాలా నిలబెట్టి అసలు ఎట్లా తింటారో చూద్దామని చెప్పారు. ఊర్లో అయితే పెద్దవాళ్ళకి ఇచ్చించి పప్పు ఇట్లా కూర ఏదైనా సరే
అవును
నానబెడతారు కొద్దిసేపు. ఇట్లా ముక్కలు ముక్కలు తుంచి పెట్టి దానిలో కూర వేసి పెడితే మరి అప్పుడు సద్దగట్క, రాగి సంగటి, ఈ జొన్న రొట్టె ఇవి తిని కదా అప్పుడు ఐరన్ లాగా ఉంటుండే మనుషులు.
అవును
వ్యవసాయానికి నీళ్లు బోర్లు కూడా లేనన్నా ఎద్దులను గట్టి కప్పిందో లేదు.
అవును. అంటే
ఇట్లా ఒక తొట్టిలాగా ఉంటుంది, ఇట్లా ఎద్దుతోని లోడించి పోసేటోళ్ళు. అయినా ఏం మాట్లాడుతుంది చేద్దాం.
బాయిలలో బాయిలలో నుంచా?
నీళ్ళు పడతలేదు.
మా అమ్మది ఇంకా మస్తు ఉంది.
అమ్మో, ఒకటి అయిపోయిందారా?
మెల్లగా తినేసి మనం.
ఓడిపోతాను తెలిసినా కూడా పోరాడేవాడే యోధుడు.
ఇంకా రెండు లేయర్లు ఉన్నాయి పూరి ఉన్నట్టు.
అట్టే పెంక మీద నుంచి తీసి వేయగానే తింటే ఇంత కష్టం ఉండదు, మెత్తగా వెళ్ళిపోతుంది.
అయినా పిండి కొంచెం గట్టిగానే ఉంటుంది. అమ్మా సగం తీసేసింది మా అమ్మ ఏకంగా.
అయితేలే.
నీళ్ళు తాగే ఛాన్స్ ఇచ్చినాము నీకు. అబ్బా, కారం కూడా ఉంది మమ్మీ.
ఎట్లయినా తినొచ్చు సార్, నేను నీళ్ళు పోసుకుని నానబెట్టుకుని తింటా.
ఇట్లానే తినొచ్చాము.
అని ఇది అయిపోతుంది. ఇదేదో ఫస్ట్ నానబెట్టుకుంటే బాగుంటుంది.
కూర దాంట్లో చేసి ఉంటా ఇదే పేరు కాదు నీకు, అందుకే ఫస్ట్ అడిగిన.
ఏమని?
కూర వేసుకుందాం అమ్మ తింటాను.
ఇంకా నువ్వు పెట్టేస్తున్నావు.
అమ్మా.
నువ్వు గెలుస్తున్నావు అని తెలిసి నాలో ఉన్న ఉత్సాహం చచ్చిపోయింది. అంత చేసిన గెలవలేను ఇంకా. గెలవచ్చు.
మీరు చేసిన
తినక నాన్న ఏదో ఒకటి ఒకటి పెట్టి, కానీ పాపం అది ఫాడు కదా.
అంతే ముక్క నాకున్నా నేను దీన్ని గెలిచేస్తాను. నేను కప్ప చేసిన వేసి పెట్టేసుకుంటున్నాను.
ఈరోజు వాడు విన్నా వస్తుంది.
ఇంకా జొన్న రొట్టె అయిపోయినాక అదే ఉంది.
నువ్వు పట్టు తిని.
ఆహా, వద్దు అమ్మే.
నువ్వే విని పట్టు. ఏ, తింటా.
నేను విన్నేదే బలవంతంగా అమ్మా.
తిని గమన బాగా తిను.
తినలేను అమ్మే.
ఏ, తిను. నేను తినే వరకు ఏం చేస్తావు? విన్ అయినా ఇలా ఎట్లనా చెప్పు ఇక.
ఏడా ముక్కలు అటక్కన పెట్టేసుకొని మా ఆవిడ దాంట్లో ఇంకుంది, నేనే విన్నట్టేమో అని చూస్తున్నా అమ్మే.
అయిపోయింది కదా నాన్న.
అమ్మా.
నేను న్యాయంగా ఆడతా, మరీ మోసం చేయ.
అయితే నేనే విన్ను. అయితే అదనమాట ఈరోజు ఛాలెంజ్. మీరు ఫీల్ అవ్వకండి, మీరు పెట్టినవన్నీ నేను చేస్తాను, మళ్ళీ చెప్తున్నా.
అబ్బా. మస్తు కమ్మ అయిపోయింది.
నేను నా తినడమే కాకుండా మళ్ళీ మా మమ్మీది కూడా తిన్నా, చూసారు కదా.
ఒక్కసారి గిత్త పెట్టుకొని.
ఇంకా ఉంది, అసలు తినలేం.
కానీ మస్తు కమ్మగా ఉంది కదా.
మస్తు మంచిగా ఉంది.
కానీ చాలా పని చేసుకునే వాళ్ళు అట్లా తింటే బాగుంటుంది అరగకుండా.
అయితే ఒక మంచి హెల్తీ ఛాలెంజ్ అయితే చెప్పినారు. ఒక మంచి హెల్తీ ఛాలెంజ్ అయితే చెప్పినారు. ఇట్లాంటి హెల్తీ ఛాలెంజ్ ఇంకా ఇంకా చెప్పండి. కొంచెం హెల్తీ ఉంటే మా మమ్మీకి కూడా కొంచెం ఏముండదు, మంచిగా జోస్తోనైతే చేస్తుంది, మిగతా కూడా చేస్తుందిలే.
ఏదైనా చేయడమే, ఏదైనా మనం తినేదే చెప్తారు కానీ అన్న.
అవునా, కారం అయితే మా మమ్మీ కారం మస్తు చేసింది, మండిపోతుంది.
కొంచెం స్పైస్ ఉంటేనే బాగుంటుంది మరి.
అయితే కామెంట్ పెట్టిన మీరైతే సాటిస్ఫై అయినారు. అయితే కామెంట్ పెట్టిన మీరైతే సాటిస్ఫై అయినారు అనుకుంటున్నా. ఇంకా చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు, నేను అందరికీ చేస్తా, అందరికీ చూస్తున్నా, అందరి స్క్రీన్ షాట్లు అయితే తీసుకుంటున్నా. మీరు ఇంకా ఇట్లానే పెడతానే ఉండండి, మీకు ఏమేమి కావాలి ప్రతిదీ పెట్టండి, నేను ప్రతిదీ చూస్తా, ప్రతిదీ చేస్తా. అయితే అదనమాట ఈరోజు ఛాలెంజ్. రేపటి ఛాలెంజ్ కోసం వెయిట్ చేయండి. అట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Pavan Nagineni YouTube channel.